మేము ఇప్పుడు ప్రజల్లోకి వచ్చి పని చేయాలనుకుంటున్నాం, ప్రజాస్వామిక పద్ధతుల్లో పనిచేయాలనుకుంటున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేయాలనుకుంటున్నాం, రాజ్యాంగ పరిధిలో పనిచేయాలనుకుంటున్నాము అని తెలంగాణ dgp శివధర్ రెడ్డి ముందు లొంగిపోయిన మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు పుల్లూరు ప్రసాదరావు అలియాస్ చంద్రన్న చెప్పాడు. పుల్లూరు ప్రసాదరావు అలియాస్ చంద్రన్న చెప్పిన మాటలు ఇవి. ఆయనతో పాటు సింగరేణి కోల్బెల్ట్ కమిటీకి సంబంధించిన సెక్రటరీ అనండి, అలాగే మావోయిస్టు పార్టీ అగ్రనేత బండి ప్రకాష్ అలియాస్ ప్రభాత్ కూడా లొంగిపోయాడు. ఇద్దరు లొంగిపోయారు. అయితే వీళ్ళు మాట్లాడుతున్నది ఏమిటంటే, మేము లొంగిపోలేదు, మేము జనజీవన స్రవంతిలోకి వచ్చామంటున్నారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఒక నానుడి ఉంది, అంటే జనరల్గా మనం అంటూ ఉంటాం మామూలుగా, తన్ని పడేసినా ఒకటే, పడేసే తన్నినా ఒకటే అన్నాడు. లొంగిపోవడానికి జనజీవన స్రవంతిలోకి రావడానికి తేడా ఏముంది? తేడా ఒకటే. మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులైన Mallojula Venu alias Bhupathi alias Sonu alias Abhay, అలాగే తక్కెలపల్లి వాసుదేవరావు అలియాస్ సతీష్ అలియాస్ ఆశన్న వాళ్ళు ఆయుధాలతో పాటు లొంగిపోయారు. పుల్లూరు ప్రసాదరావు అలియాస్ చంద్రన్న, అట్లాగే బండి ప్రకాష్ అలియాస్ ప్రభాత్ ఆయుధాలు లేకుండా లొంగిపోయారు. ఇది తేడా. ఈ లొంగిపోవడంలో తేడా లేదు. ఆయుధాలు వదిలిపెట్టి లొంగిపోవడం అంటే ఆయుధాలు ప్రభుత్వానికి అప్పగించి, పోలీసులకు అప్పగించి లొంగిపోవడం ఒక పద్ధతి. మనం mallojula venugopal అండ్ తక్కెలపల్లి వాసుదేవరావు వాళ్ళ బృందాలు ఇవన్నీ చూసాం. ఇప్పుడు పుల్లూరు ప్రసాదరావు అండ్ బండి ప్రకాష్ లొంగిపోయిన పద్ధతి ఏంటంటే, వాళ్ళు ఆయుధాలు తీసుకురాకుండా లొంగిపోయారు. మేము పార్టీకి ఆయుధాలు అప్పగించి వచ్చామని వాళ్ళు చెప్తున్నారు. సరే, ఇప్పుడిక మావోయిస్ట్ పార్టీలో మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి, అట్లాగే ప్రస్తుతం పార్టీ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తున్న దేవ్జీ, అంటే ఆయన ఒరిజినల్ పేరు తిప్పిరి తిరుపతి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోరుట్లకు సంబంధించిన షెడ్యూల్డ్ కులాలకు చెందిన తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ, వీళ్ళతో పాటు నల్లగొండ, వరంగల్ ఈ రెండు జిల్లాలకు సంబంధించిన మరో ఇద్దరు, ప్లస్ జార్ఖండ్ నుంచి ఇద్దరు, ఛత్తీస్గఢ్ నుంచి ఇద్దరు, అంటే అక్కడికి నలుగురు ప్లస్ ఈ నలుగురు, మొత్తంగా మనకు 8 మంది సెంట్రల్ కమిటీలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. గతంలో వీళ్ళ సంఖ్య 30 పైన ఉండేది, 30-35 దాకా ఉండేవారు. సరే, రకరకాల కారణాల వల్ల కొంతమంది అనారోగ్య కారణాలతో చనిపోయి ఉండొచ్చు, నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు లాంటి పార్టీ సెక్రటరీ ఎన్కౌంటర్లో చనిపోవడం లాంటి సంఘటనలు కావచ్చు. మొత్తం మీద అయితే మావోయిస్టు పార్టీ తీవ్ర సంక్షోభానికి గురైంది. ఇది క్లియర్గా కనిపిస్తున్న దృశ్యం. ఇప్పుడు ఇక మావోయిస్టు పార్టీ చీలిపోయిందని పుల్లూరు ప్రసాదరావు చెప్పాడు, అంటే నిర్ధారించాడు. మావోయిస్టు పార్టీలో చీలిక వచ్చిందని గడిచిన కొన్ని నెలలుగా జరుగుతున్న ఊహాగానాలకు ఆయన తెరదించాడు. మావోయిస్టు పార్టీ కంప్లీట్గా రెండు పంథాల మధ్య చీలిపోయిందని చెప్పాడు ఆయన. ఒకటి సాయుధ పోరాటాన్ని కొనసాగించాలా వద్దా అనే థియరీ, ఇంకొకటేమో సాయుధ పోరాటాన్ని కొనసాగించాలని ఒక లైన్, సాయుధ పోరాటాన్ని విరమించాలనేది ఇంకొక లైన్. సో ఇప్పుడు సాయుధ పోరాటాన్ని విరమించాలనుకునే బ్యాచ్లో వీళ్ళంతా కనిపిస్తున్నారు. ఎందుకంటే లొంగిపోవడం అంటేనే సాయుధ పోరాటం నుంచి వాళ్ళు బయటకు వచ్చినట్టు లెక్క. ఇంకా వాళ్ళు ఏమైనా మాట్లాడనివ్వండి, వాళ్ళు ఏ విధంగా వాదించినా కూడా సాయుధ పోరాటం ఓవైపు జరుగుతుంటే దాని స్థాయి ఏమిటి, లేకుంటే దాని పరిధి ఏమిటి, ఇది పక్కన పెడితే ఆ సాయుధ పోరాటం నుంచి, సాయుధ పోరాట పంథా నుంచి బయటకొచ్చి ఈ సమాజంలోకి వచ్చిన కారణంగా వాళ్ళు ఈ ప్రభుత్వానికి లొంగిపోయినట్లే లెక్క. మేము సరెండర్ కాలేదు, మమ్మల్ని సరెండర్ అయినట్టుగా మాట్లాడకండి, ఆ రకంగా చెప్పకండి అని తక్కెలపల్లి వాసుదేవరావు నుంచి మొదలుకుంటే పుల్లూరు ప్రసాదరావు దాకా అందరూ ఇదే మాట మాట్లాడుతున్నారు. మేము లొంగిపోలేదు మొర్రో అంటున్నారు. సరే, లొంగిపోయారా లేదా అనేది ఒక విషయాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు మనం చూడాల్సి అంటే, మేము ఇప్పుడు ప్రజల్లోకి వచ్చి పనిచేయాలనుకుంటున్నాము. నేను ఫస్ట్ ఈ వీడియోలో మొట్టమొదటి మాట అదే మాట్లాడాను. పుల్లూరు ప్రసాదరావు అలియాస్ చంద్రన్న 45 ఏళ్లుగా పార్టీలో ఉన్నాడు, అజ్ఞాతవాసంలో ఉన్నాడు, వివిధ హోదాల్లో పనిచేశాడు. Now central కమిటీలో సభ్యుడిగా కూడా పనిచేస్తున్నాడు. ఆయన లొంగిపోయిన సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, మేము ప్రజల్లోకి వచ్చి పనిచేయాలనుకుంటున్నాము. ఇదే మాట mallojula venugopal చెప్పాడు, తక్కెలపల్లి వాసుదేవరావు కూడా చెప్పాడు. ఇప్పుడు ప్రజల్లోకి వచ్చి పని చేయాలి అనుకుంటున్నాము అని అన్నప్పుడు మరి ఇప్పటిదాకా వాళ్ళు ప్రజల్లో లేనట్లా అని అనుమానం అందరికి కలుగుతాయి. ఛత్తీస్గఢ్లో, బస్తర్లో, లేకపోతే గడ్చిరోలిలో, లేకపోతే జార్ఖండ్లో, లేకపోతే పశ్చిమ బెంగాల్లో, లేకపోతే మరొక రాష్ట్రంలో మావోయిస్టు పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, లేకుంటే ఆ పార్టీకి సంబంధించిన పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ PLGA, ఇతర మిలీషియా సభ్యులు, లేదంటే ప్లాటూన్లు, బెటాలియన్లు, కంపెనీలు, అంటే సాయుధ ఏమంటాం వాళ్ళకి సంబంధించిన సాయుధ వింగ్స్, ఇవన్నీ ప్రజల్లో పనిచేస్తున్నాయా లేదా? ఇప్పుడు మావోయిస్టు పార్టీ ఇంతకాలం ప్రజల్లో పనిచేయకపోతే ఎక్కడ పనిచేస్తున్నట్లు లెక్క? ప్రజల్లో పనిచేస్తున్నట్టు, ప్రజల కోసం పనిచేస్తున్నట్లు ఇప్పటిదాకా మావోయిస్టు పార్టీ చెప్పుకుంటూ వస్తుంది. సరే, సిపిఐ, సిపిఎం లేకుంటే సిపిఎంఎల్ గ్రూప్స్ వంటి విధానాలకు, వంటి పార్టీల వంటి గ్రూపుల పంధాకు, అంటే వాళ్ళ ఆచరణకు భిన్నంగా మావోయిస్టు పార్టీ వ్యవహరిస్తుంది. మావోయిస్టు పార్టీ మొదటి నుంచి, అంటే పీపుల్స్ వార్ ఉన్నప్పటి నుంచే, బహుశా 1980s నుంచే ఎన్నికల బహిష్కరణ పిలుపునిస్తోంది, ఎన్నికల్ని బహిష్కరిస్తోంది, ఈ ఎన్నికలు బూటకం ఎన్నికలని కూడా చెప్తోంది. సరే, ఇప్పుడు ఇక బయటకు వస్తున్న వాళ్ళంతా, అంటే టాప్ క్యాడర్ అని మనం ఎవరినైతే అనుకుంటున్నామో, mallojula venu దగ్గర నుంచి పుల్లూరు ప్రసాదరావు దాకా వీళ్ళంతా మాట్లాడుతున్నది ఏమిటంటే, మేము ప్రజాస్వామికబద్ధంగా పనిచేయాలనుకుంటున్నాము అంటే ఖచ్చితంగా ఎన్నికల పంధాను వాళ్ళు అనుసరించే అవకాశం ఉంది. లేదా ఎన్నికల్లో బహిష్కరించండి అనే పిలుపును వీళ్ళు ఒక పార్టీగా ఇచ్చే అవకాశం లేదు. వీళ్ళంతా లొంగిపోయిన తర్వాత వ్యక్తులే. ఎప్పుడైతే పార్టీలో ఉంటారో ఆ పార్టీకి సంబంధించిన మనుషులుగా వాళ్ళని మనం గుర్తిస్తాం. ఆ పార్టీకి సంబంధించిన మనుషులుగా వాళ్ళకు ఒక గ్లామర్ ఉంటుంది. వాళ్ళు ఆ పార్టీతో డిస్కనెక్ట్ అయ్యి ఆయుధాలతో వచ్చి లొంగిపోయారా, ఆయుధాలు పార్టీకి అప్పగించి వచ్చి లొంగిపోయారా అనేది వేరే విషయం. కానీ మనకు అర్థమవుతున్న దాని ప్రకారం అయితే వాళ్ళు మావోయిస్టు పార్టీ పంధాను కంప్లీట్గా విడిచిపెట్టి వచ్చినట్టుగా భావించాలి. కానీ ఇక్కడ పుల్లూరు ప్రసాదరావు మళ్ళీ ఇంకొక వివాదాస్పదమైన వ్యాఖ్య చేశాడు. ఆయన ఏమంటాడు, నేను mallojula venu, తక్కలపల్లి వాసు, అంటే సోను అలియాస్ అదే సోను, ఆ తర్వాత ఆశన్న, వీళ్ళ వైఖరిని వ్యతిరేకిస్తున్నా అంటాడు ఆయన. అంటే వాళ్ళు ఆయుధాలతో పాటు లొంగిపోవడాన్ని ఈయన వ్యతిరేకిస్తున్నాడు పుల్లూరు ప్రసాదరావు. అట్లాగే నేను దేవ్జీని సమర్థిస్తున్నానని కూడా చెప్పాడు. నేను మావోయిస్టు పార్టీని సమర్థిస్తున్నా అని చెప్పాడు. మావోయిజం అంతం కాదని చెప్పాడు. మావోయిస్టు భావజాలాన్ని ఎవరూ తుడిచిపెట్టలేరని కూడా చెప్పాడు ఆయన. మావోయిస్టు భావజాలాన్ని ఎవరూ తుడిచిపెట్టలేరని చెప్తున్నాడు. అట్లాగే వేణు, తక్కలపల్లి వాసు లొంగిపోయిన విధానాన్ని వ్యతిరేకిస్తున్నాడు.
అండ్ దేవ్జీని సమర్థిస్తున్నా అన్నాడు. అంటే పార్టీ సెక్రటరీ దేవ్జీ ఎవరైతే ఉన్నాడో అతన్ని సమర్థిస్తున్నా అన్నాడు. అండ్ తెలంగాణ ప్రజల మధ్య ఉండి పనిచేస్తామని చెప్తున్నాడు. ఆయనది పులూరు ప్రసాదరావు అలియాస్ చంద్రన్న స్వగ్రామం వచ్చేసి పెద్దపల్లి జిల్లా వడ్కాపూర్ గ్రామం. సరే, మావోయిస్టు పార్టీ సిద్ధాంతాన్ని ఓడించడం ఎవరి తరం కాదని కూడా ఆయన ఒక థియరీ చెప్పాడు. అంటే అటువంటి నిర్ధారణకు వచ్చాడు ఆయన. సో అంటే కాంట్రడిక్టరీగా ఉంది రెండు మూడు విషయాల్లో. ఒకటి, మావోయిస్టు పార్టీ భావజాలాన్ని తుడిచిపెట్టడం ఎవరి వల్ల కాదని చెప్తున్నాడు. మావోయిస్టులను అంతం చేయడం సాధ్యం కాదని చెప్తున్నాడు. మావోయిస్టు సిద్ధాంతాన్ని ఓడించడం ఎవరి తరం కాదంటున్నాడు. మళ్ళీ ఇంకేం చెప్తున్నాడు? మేము ప్రజలకు వచ్చి పనిచేయాలనుకుంటున్నామని చెప్తున్నాడు. అంటే ఇప్పటిదాకా వీళ్ళందరూ కూడా ప్రజలతో పూర్తిగా డిస్కనెక్ట్ అయ్యి పోలీసులు లేకపోతే మరికొన్ని వర్గాలు, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నట్టుగా వీళ్ళు చెట్లు పుట్టలు పట్టుకొని, అడవులు గుట్టలు పట్టుకొని తిరుగుతున్నారని, వీళ్ళకి ప్రజలతో సంబంధాలు లేవని, ప్రజలతో వీళ్ళు ఎప్పుడో డిస్కనెక్ట్ అయ్యారని వాళ్ళు చెబుతున్న దాన్ని ఈ చంద్రన్న ఎండార్స్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మేము ఇంతకాలం ప్రజల్లో లేము, ఇప్పుడు ప్రజలకు వచ్చి పనిచేయాలనుకుంటున్నాము అని చెప్పడంలో ఖచ్చితంగా మావోయిస్టు పార్టీకి సంబంధించిన నాయకత్వం ప్రజల్లో లేదు, మావోయిస్టు పార్టీ క్యాడర్ ప్రజలతో లేదు అని అర్థం అయ్యే విధంగా ఆయన మాట్లాడినట్టుగా కనిపిస్తుంది. Thank you very much.